త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం శాసనసభ ఉప ఎన్నిక నేపథ్యంలో పలు కాలనీల్లో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పర్యటించారు. జయప్రకాష్ కాలనీ, ఇంజనీర్స్ కాలనీల ప్రజలను కలుసుకున్న మంత్రులు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్ నగరాభివృద్ధి అజెండాగా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారన్న మంత్రి తుమ్మల పెరుగుతున్న జనాభాకు తగ్గట్లుగా మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తున్నట్లు తెలిపారు. నగర ప్రజలు వాటర్ హార్వెస్టింగ్ చేసి వర్షపు నీటిని ఒడిసిపట్టాలని మంత్రి పొన్నం పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, ఆయన ఇరవై నెలలుగా ఇక నాకు ఆయన మీద కొంత ఇది కూడా ఉంది. రూరల్ తెలంగాణ కంటే హైదరాబాద్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. ఆయన ఢిల్లీ పోతే ప్రధానమంత్రిని కావచ్చు, రక్షణ మంత్రిని కావచ్చు, ఏ మంత్రిని పట్టుకున్నా నాకు ట్రిపుల్ ఆర్ కావాలి, నాకు మెట్రో కావాలి, నాకు రైల్వే లైన్లు కావాలి, నాకు కారిడార్స్ కావాలి, నాకు డ్రింకింగ్ వాటర్ కావాలి. మొన్ననే మళ్ళీ గోదావరి జలాలు మళ్ళీ హైదరాబాద్కు తీసుకొచ్చి మూసీ సుందరీకరణ చేయాలి, ఫ్యూచర్ సిటీ చేయాలి, ఇక్కడ నుంచి అమరావతికి ట్రైన్ లైన్ రోడ్డు వేయాలి, డైరెక్ట్ రైల్వే లైన్లు ఉండాలి. ఆయన తపనంతా ఈ మహానగరాన్ని ప్రశాంతంగా అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి ఆయన పడే తాపత్రయానికి మీరు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకుంటా ఉన్నాం. వర్షం పడతా ఉంది, భగవంతుడు ఇచ్చిన ప్రకృతి వర్షం మన కళ్ళ ముందర రోడ్డు మీద పడి డ్రైనేజ్ పడి వెళ్ళిపోతా ఉంది. ఆ నీటిని నిల్వ చేసుకునే విధంగా మనం ఆ చర్య తీసుకోకపోతే ఎంత ప్రభుత్వాలున్నా మేము ఆరు వందల ఎమ్మెల్యే ఇంత పెద్ద నగరానికి ఇస్తే డ్రింకింగ్ వాటర్ ఇవ్వగలుగుతాం. కానీ మంచి ఎండాకాలంలో బోర్ డ్రై అయితే స్నానానికి, బట్టలకు, బాత్రూమ్కు నీళ్లు లేక ఇబ్బంది పడి మళ్ళా నీటి కొరత ఉంది, కటకట ఉంది అనేటువంటి సమస్య వస్తా ఉంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతున్నా, ఆదేశిస్తున్నా, కుదిరేకిస్తున్నా, ప్రేమిస్తున్నా, బెదిరిస్తున్నా, ఏమన్నా అనుకోని, కానీ ఒక వాటర్ హార్వెస్టింగ్ మాత్రం మీకు మీరుగా స్వయంగా వాటర్ హార్వెస్టింగ్ ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర నుంచి వర్షం నీళ్ళు చుక్కపోకుండా గ్రౌండ్ లో తీసుకుపోతే మీకే మంచి ప్యూరిఫికేషన్ వాటర్ బోర్ ద్వారా బయటకు వస్తుంది, ఫ్లోరైడ్ కి సంబంధం లేక.